Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు హామీలు ఉన్నాయి కదా, ఆ హామీలలో ఒకటి అయినా రెండు వందల యూనిట్ల విద్యుత్ అయితే ఉచితంగా ఇస్తానని కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అయితే ఇది చేస్తేనే రెండు వందల యూనిట్ల విద్యుత్ అయితే ఉచితంగా ఇస్తానని కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తుంది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రాష్ట్రంలో గృహ వినియోగదారులకు ప్రభుత్వం అయితే మరో పథకం అమలు చేసేందుకు సిద్ధమైంది. గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్ని అందిస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ తన మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగింది. దాన్ని త్వరలోనే అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు చేస్తానని అయితే తను చెప్పడం జరుగుతుంది. అయితే తెలంగాణ ప్రజలకు ఎన్నికల ముందు కాంగ్రెస్ అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు కోసం ప్రభుత్వం అయితే ఒక ప్రణాళికాబద్ధంగా అయితే ముందుకెళ్లడం జరుగుతుంది. ఇప్పటికే మహాలక్ష్మి పథకాన్ని అయితే అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆలోచనలు చేస్తున్నారు. అదే కాకుండా మరో పథకాన్ని కూడా అదే మనకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ని ఇస్తానని ప్రకటించింది కదా, గృహజ్యోతి పథకాన్ని కూడా అమలు చేసేందుకు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ముందుకు ముందడుగులు వేస్తున్నట్టే మనకు ప్ర తెలుస్తుంది. గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ని అందిస్తామని వాగ్దానం చేసింది కదా మన గవర్నమెంట్, దాన్ని అయితే త్వరలోనే అమలు చేయనుంది కాంగ్రెస్ గవర్నమెంట్. అయితే ఈ గృహజ్యోతి పథకం కోసం మనము ప్రజాపాలన దరఖాస్తులు అభయహస్తం కింద అప్లికేషన్లు అయితే పెట్టుకున్నాం కదా, దానిలో లక్షలాది మంది కూడా దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఈ నెల ఆఖరులోగా పథకం అమలుపై మార్గదర్శకాలు వెలువడే అవకాశం ఉందనే చెప్పాలి. అయితే రాష్ట్రంలోని కొన్ని వేలాది కుటుంబాలు కరెంటు బిల్లును చెల్లించలేదు. అయితే దానికి దాని ఫలితంగానే విద్యుత్ బిల్లులు విపరీతంగా కోట్లలో పెరిగాయనే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చెప్తుంది. వాటిని చెల్లిస్తేనే గృహజ్యోతి పథకం అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎవరైతే ఇంతకుముందు కరెంటు బిల్లు కట్టలేదో వాళ్ళు ఇప్పుడు ఆ కరెంటు బిల్లుని మొత్తం పే చేస్తేనే వాళ్ళకు గృహజ్యోతి పథకం అమలు అయితే జరుగుతుంది. లేని వాళ్ళకైతే గృహజ్యోతి పథకం పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే లభించదు. ఉచిత విద్యుత్ పథకం గృహజ్యోతి అమలు చేయడానికి పెండింగ్లో ఉన్న విద్యుత్ ఛార్జీలు చెల్లించాలనే కండిషన్ అయితే పెట్టనున్నట్లుగా తెలుస్తుంది. ఈ పెండింగ్ కరెంటు బిల్లులు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయంటే మన గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే, ఈ పరిధిలోనే ఎక్కువగా ఉన్నట్లయితే మన కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తుంది. అవి ఎంత ఉన్నాయంటే ఆరు వేల కోట్లు కోట్లకు పైగా అక్కడ హైదరాబాద్ చుట్టుపక్కలనే ఉన్నాయని అయితే మన గవర్నమెంట్ చెప్తుంది. అయితే ప్రజాపాలన దరఖాస్తుల్లో గృహజ్యోతి పథకం కోసం అప్లై చేసుకున్న వారికి ఈ పథకం అమలు చేయాలంటే పెండింగ్లో ఉన్న కరెంటు బిల్స్ను క్లియర్ చేయకపోతే కష్టమేనని అధికారులు అయితే చెప్తున్నారు.
వాస్తవంగా సంక్రాంతిలోపే ప్రభుత్వం ఆరు గ్యారెంటీలో మరో పథకాన్ని అమలు చేయాలని భావించింది. అయితే గత ప్రభుత్వంలో పేరుకుపోయిన అప్పుల కారణంగానే పథకాలు అమలు జాప్యం జరుగుతోందని అయితే వాళ్ళు చెప్తున్నారు. గృహజ్యోతి కూడా పెండింగ్ కరెంటు బిల్స్ను చెల్లింపులు క్లియర్ అయితేనే ఈ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం గృహజ్యోతి పథకాన్ని మనకు ముందుకు తీసుకెళ్తారన్నట్లుగా అయితే ప్రభుత్వం దగ్గర నుంచి సమాచారం తెలుస్తుంది. ఇలా గవర్నమెంట్ ప్రవేశపెట్టే పథకాల గురించి మీకు ఎప్పటికప్పుడు సమాచారం కావాలంటే ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెంతో ఇన్ఫర్మేషన్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.